ఫ్రెండ్స్, మా లంబసింగి మంచు దుప్పటి కప్పిన ప్రకృతి అందాల పిక్నిక్ అయితే ఈ విధంగా అయిందనమాట. ఇంకా వస్తుంటే దారిలో గిరిజనులు అయితే ఈ విధంగా ఈ మహిళలు చక్కగా ఇంత పెద్ద వయసులో కూడా చక్కగా వ్యాపారం చేసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతున్నారు చూడండి. వాళ్ళకైతే మాత్రం హ్యాట్సాప్ చెప్పాలి. ఇంత పెద్ద వయసులో కూడా కష్టపడుతున్నారు, ఎవరి మీద ఆధారపడకుండా బ్రతుకుతున్నారు. ఇక్కడ పసుపు దుంపలు అయితే తీసుకున్నానండి వీడి దగ్గర. ఎప్పుడైనా మనం ఇలాంటి ఇంత పెద్ద వయసు వాళ్ళు ఎవరైనా ఇలాగ మనకి కనిపిస్తే వీళ్ళ దగ్గర ఎక్కువ బేరం ఆడకుండా తీసుకోవాలని అయితే నాకు అనిపిస్తుందండి. ఎందుకంటే వాళ్ళు కష్టపడి బ్రతుకుతున్నారు చూడండి, అందుకు మనం హ్యాట్సాప్ చెప్పాలి. అలాగే ఇక్కడ గిరిజన ప్రాంతాల్లో దొరికే ఇక్కడ ఇలాగ ఈ దుంపజాతులు సరుకులు అయితే చాలా ఇష్టం అండి నాకైతే మాత్రం. ఎందుకంటే వీళ్ళు పెద్దగా మనలాగా పెస్టిసైడ్స్ అయితే వాడరు, మన కింద వాడుతున్నట్టుగా చాలా చక్కగా పండిస్తారు నిస్వార్థంగా, వాళ్ళకి తెలిసిన రేట్లకి అమ్ముతూ ఉంటారనమాట. కాబట్టి తీసుకుని సారకంద అంటారు దాన్ని. ఆ సారకంద కొంచెం కూరకి ప్లస్ మనకి మనం టెర్రస్ మీద కూడా పెట్టుకోవచ్చు, ట్రై చేద్దామని అయితే సారకంద ఇవన్నీ కూడా తీసుకున్నాను. అలాగే ఇవే కాకుండా ఇంకా ఇక్కడ చూసారు కదా తెల్ల చిలకడ దుంపలు, లోపల కూడా వైట్గా ఉంటుంది. మనకి ఇక్కడ రెడ్ దొరుకుతుంది కానీ వైట్ దొరకదు. అంటే రెడ్ స్కిన్ లోపల వైట్ ఉంటుంది, ఇది స్కిన్ కూడా వైట్గానే ఉంది. ఇది కూడా మనం ఒక చక్కగా మనం ప్రాపగేట్ చేయొచ్చు మన గార్డెన్లో అయితే. ఇది ఒక రకం. ఇలా కనిపించిన రకాలన్నీ ఎక్కడికి వెళ్ళినా కూడా తీసుకుంటూ ఉంటాను చక్కగా. అలాగే కరక్కాయలు చూస్తారా, ఇవి దగ్గుకు చాలా మంచి మెడిసిన్ అండి. కరక్కాయలు కూడా తీసుకున్నాను. ఇలాగ మన గిరిజన ప్రాంతాల్లో పండించే రైతులంటే మనకి చాలా ఇష్టం అండి.